ఇది లాస్ట్ వీక్ vlog అనమాట. హలో అందరికీ, నేను మేకల. అదేం పేరు అంటారేమో, అది మేకల అంటే శిఖరం అన్నమాట. ఇంకపోతే ఆఫీస్కి వెళ్ళే ముందు ఏమేం పనులు చేస్తాను అనేది నేను చెప్తా. ఇంకా అన్నీ ఒకే రోజు అవ్వాలంటే అవ్వవు, ఒక్కొక్క రోజు నేను మిస్ చేస్తా. ఈరోజు వేస్తే muggulu రేపు వేయలేకపోవచ్చు, ఎందుకంటే టైం అయిపోతే వెళ్ళిపోవచ్చు ఆఫీస్కి. ఇంకా పొద్దున్నే లేచి ఫ్రెష్ అప్ అయిపోయి కొంచెం వాటర్ తాగి ఆయిల్ పుల్లింగ్ చెప్పానుగా, షార్ట్లో షేర్ చేశాను. ఆయిల్ పుల్లింగ్ చేయడం వల్ల మనకి బ్యాడ్ బ్రీత్కి అంటే నోటి దుర్వాసనకు కానీ చాలా మంచిది. అట్లనే చిగుళ్ళకి, టీత్కి, మొత్తానికి పళ్ళకి చాలా మంచిది. ఫాస్ట్ ఫాస్ట్గా ఇల్లంతా ఊడ్చేసి అన్నీ ఎక్కడక్కడ ఎత్తిపెట్టేసి, మ్యాక్సిమం ఎత్తిపెడతా, ఒక్కొక్క రోజు టైం లేనప్పుడు ఎత్తిపెట్టలేను. ఇంకా తొందరగా ఊడ్చేసి బయటంతా ఊడ్చి కడిగి తూడ్చేసి ఇంకా muggulu పెట్టేసుకొని మళ్ళీ టిఫిన్ చేయడానికి కిచెన్లోకి వెళ్తా. కిచెన్లోకి రాగానే ఏమున్నాయి ఏమి అని ఈరోజు నేను డిసైడ్ అవ్వను. ఆల్రెడీ రాత్రే కొన్ని పెట్టేసి ఉంటా, రేపు ఏం టిఫిన్ చేసుకోవాలి అనేసి. అది నాకు ఈ మధ్య అలవాటైంది. ఎందుకంటే ఇంకా పొద్దున్నే ఆలోచించి ఏ టిఫిన్ చేయాలి, ఒక్కొక్కసారి ఒకే కర్రీ చేసేస్తాను 3 టైమ్స్కి, ఒక్కొక్కసారి dosa plus curry plus chutney అన్నీ చేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు టైం సెట్ చేసుకొని కొన్ని నైట్ అరేంజ్ చేసుకోవాల్సినవి నైట్ కొన్ని అరేంజ్ చేస్తాను. ఎందుకంటే పొద్దున్నే లేవంగానే అన్ని పనులు కరెక్ట్గా అయిపోయి మళ్ళీ ఆఫీస్కి బయలుదేరాలి కదా. సో కొంచెం డిసిప్లైను నేను ఈ మధ్య పాటిస్తున్నాను అనమాట. అంటే కొంచెం డిసిప్లైన్గా ఉన్నానన్నమాట. ముగ్గు బాగుంది కదా. ముగ్గు వేసే ముందు రోజే బస్సులో వచ్చేటప్పుడు వస్తూ నేర్చుకున్నా, జస్ట్ చూశాను, కొంచెం ఇంకొన్ని యాడ్ చేసి ఇలా ముగ్గు వేసుకున్నా. బాగుంది కదా, నాకు నచ్చింది, మీకు నచ్చుతుందేమో చూడండి ఒకసారి. ఇంకా గడపకు వస్తే ఈ మెయిన్ డోర్కి నేనే వేసాను అనమాట. గోల్డెన్ బ్రౌన్ తెచ్చి పెయింట్ వేసాను. ఈ సైడ్స్లో అంతా వాల్ పెయింటింగ్ వేస్తున్నప్పుడు ఈ పెయింటర్ వచ్చేసి మొత్తం అంతా పూసేశాడు. ఇంకా టైం ఉన్నప్పుడు ఎప్పుడైనా ఫ్రీ దొరికినప్పుడు ఇంకా అవంతా కవర్ చేద్దామని అలానే పెట్టాను. ఎప్పుడైనా అది కూడా కవర్ చేసి పెట్టాలి, లేకపోతే చూడటానికి బాగాలేదు కదా. ఈ మధ్య నేను కొన్ని నేర్చుకుంటున్నా, అంటే నాకు ఇష్టమైన చెట్లు పెంచుకోవడం, నా మనసుకి ఏది నచ్చుతుందో అనేసి నేనే డిసైడ్ చేసుకొని బయట నాకు చిన్న చిన్న చెట్లైనా ఇంట్లో కొన్ని బయట కొన్ని పెంచుకుంటున్నా. ఇంటికి రాగానే చూడగానే అదో సంతోషంగా ఉంటుంది నాకు. అందుకే నేను ఈ మధ్య ఇంటి ముందు ఇంటి బయట చెట్లను పెంచుకుంటున్నా.
వేరే ఏదైనా మిస్ అవుతానేమో, ఇంటికి రాగానే ఆఫీస్ నుంచి చెట్లకి, ఇండోర్ ప్లాంట్స్కి ఇంట్లోనే ఫిల్టర్ నీళ్ళు పట్టాలని చెప్తారు కదా, అవి పట్టేసి అవుట్డోర్కి కూడా నీళ్ళు పడతా. ఎందుకంటే మొక్కలు హెల్తీగా ఉన్నాయంటే మన మనసు కూడా అంతే హెల్తీగా ఉంటుంది కదా. సో దాన్ని నేను టేక్ కేర్ చేస్తా. బిడ్డను ఎలా టేక్ కేర్ చేస్తానో నా చెట్లని నేను అంత టేక్ కేర్ చేసుకుంటా. ఈ muggulu Naa చిన్నప్పుడు నేను నేర్చుకున్న muggulu. కాకపోతే అప్పుడు మా ఊర్లలో, మా పల్లెటూరు, మాది ఇప్పుడు యాక్చువల్లీ పల్లెటూరు నుంచి వచ్చినాను నేను ఇక్కడికి. మా పల్లెటూరులో అక్కడంతా ఇవే muggulu ఉండేటివి అన్నమాట. అంటే ఇదే ఫ్లవర్ ముగ్గు, ఆ వారింటి ముగ్గు, ఇదే ముగ్గు ఉండేది. ఏమైనా కూడా అప్పటి ముగ్గులే muggulu. ఇప్పుడంటే ఫ్లవర్స్ ఒక చిన్న సర్కిల్ పెట్టి దాన్ని పెద్ద ముగ్గును చేస్తారు. కానీ ఇది అప్పట్లో ఒక ట్రెండ్ ముగ్గు అన్నమాట. ఫుడ్ కంటే ముగ్గే ఎక్కువ అనేలా నేను muggulu వేసేదాన్ని. ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఫుడ్ పైన ఎలానూ ఇష్టం ఉండేది కాదు, ఎందుకంటే ఫుడ్ ఉండేది కాదు కాబట్టి. అప్పట్లో మా అమ్మమ్మ చేసే పొద్దున్నే అందరికీ, మాది జాయింట్ ఫ్యామిలీ ఉండింది అప్పట్లో, పొద్దున్నే ఒక 10-12 మందికి చేయాలి. సో పొద్దున్నే ముద్దలు, రాగి సంగటి చేసి, రాగి ముద్దలు చేసి ఒక కర్రీనో ఒక తాలింపో పెట్టి పక్కన పెట్టేది. ఆ తర్వాత పొద్దున్నే అందరూ తినగా మధ్యాహ్నం మళ్ళీ చేసి పెట్టిండేది. అందరూ తినేసి ఉంటారు. మేము ఇంకా 4-4:30 అట్లా వస్తాం కాబట్టి తినేసి ఉంటారు. సో మా అవ్వ ఏం చేసేదంటే అవి అలానే పెట్టేది, ఆ పాత్రలు కడగకుండా. అంటే ఆ కొరుగు ఉంటుంది కదా, కొరుగు గరిటెతో తీసి అది ఒక తట్టలోకి వేసిచ్చి నీళ్ళు పోసి అందులో సాల్టు ఉంటే పచ్చిమిరపకాయ, లేదంటే ఎండుమిరపకాయ, అది కూడా లేకపోతే కారం పొడి, ఇంకా ఏమైనా రేర్ కేసుల్లో ఉంటే ఎర్రగడ్డ, అది లేదంటే అది కూడా లేదు. ఇంకొకసారి కొత్తిమీర, ఎందుకంటే పల్లెటూరులో దొరుకుతుంది, ఈజీగా దొరుకుతుంది. ఉంటే కొత్తిమీర, లేదంటే అది కూడా లేదు. బాగా కలిపిచ్చేది మా అవ్వ, అంటే మా అమ్మమ్మ. ఎంజాయ్ చేసేవాళ్ళం. అందుకని ఇప్పట్లో ఇంత ఫుడ్ 3 పూట్ల దొరుకుతున్నా హ్యాపీనెస్ లేదు. అప్పట్లో అసలు ఉండేది చాలే అని తిని ఊరుకొని బాగా ఆడుకునేవాళ్ళం మా చిన్నప్పుడు. మా అమ్మమ్మ ఎప్పుడు ఏం చేసినా నా బిడ్డలు వస్తారు కదా, చిన్నపిల్లలు వస్తారు, వాళ్ళ కోసం పెట్టాలి అని అమ్మమ్మ తాపత్రయం పడేది. చాలా హ్యాపీనెస్ వచ్చేది. ఇప్పుడు అమ్మమ్మ లేదు, అన్నీ మారిపోయాయి, ఎక్కువ చెప్పలేం, అన్నీ మారిపోయాయి. జనాలు మారారు, జనరేషన్స్ మారాయి, ప్రేమలు లేవు, అందులోనూ పేషెన్స్ తక్కువ. ఒకరి కోసం మనం ఏదైనా చేస్తున్నప్పుడు వాళ్ళు రికగ్నైజ్ కూడా చేయకపోగా, అంటే గుర్తించకపోగా అన్నీ చేసిన వాళ్ళనే ఎక్కువ నిందించేదన్నమాట. ఎవరైనా సరే, మన బ్లడ్ రిలేషన్స్ అయినా బంధువులైనా, మనం చేసే ఆఫీస్లో ఇప్పుడు మనం ఏదైనా హెల్ప్ చేస్తాం, ఎవరైనా సరే మరి నువ్వైనా ఉన్నావా అని అడిగితే అవును నేనున్నాను, బట్ ఆ సిచ్యువేషన్ బట్టి మనము వెళ్ళాలి కదా. ఇప్పుడు వేరే వాళ్ళు అంటున్నా కూడాను మనం అలానే ఉంటే ఓపికతో ఉందాంలే అని ఎదుటోళ్ళు అలా ఉండరు కదా. అందుకే నేనే ఎంత వీలైతే అంత సైలెంట్గా ఉండాలని డిసైడ్ అయినా. స్కూల్ బాక్స్, ఆఫీస్ బాక్స్లన్నీ రెడీ చేసా. రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళాలి, ఫాస్ట్గా వెళ్ళాలి, బస్ మిస్ అయితే ఆటోకి డబ్బులు పెట్టలేం. మీ అందరికీ చాలా thanks ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు.